ఈ రోజుల్లో పెళ్లి చేసుకోవాలి అంటే నాకు ఆ ఫీచర్స్ ఉండాలి, ఈ జాబ్ ఉండాలి, అతనికి ఇంత డబ్బులు ఉండాలి, ఇంత ఆస్తులు ఉండాలి అని చెప్పి చాలా చూస్తున్నారు. కానీ నా టైంలో, నాకు పెళ్లి చేసే టైంలో అసలు ఏమీ చూసుకోలేదండి. నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు అలా ఎలా చేశారు, అంత ఆలోచన ఉందా, లేకపోతే బాగానే ఉంటుందనే ధైర్యమా? మనము ముక్కు ముఖము తెలియని వాళ్ళతో మాట్లాడితేనే ఒప్పుకోరు, ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తేనే ఒప్పుకోని తల్లిదండ్రులు. పెళ్ళి అనేసరికి అసలు మనం ఎవరో తెలియని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసి పంపించేస్తారు. అండ్ ఆ టైంలో మేము, మా వారు పూణేలో ఉండేవాళ్ళు. అక్కడ కనీసం నాకు హిందీ కూడా వచ్చేది కాదు. వెళ్ళిన కొత్తల్లో చాలా రోజులు ఏడ్చేదాన్ని. నాకు అసలు అక్కడ ఏం అర్థమయ్యేది కాదు, అంత కొత్తగా ఉండేది. కానీ ఆ రోజులే గొప్పలేండి, ఆ రోజులే మంచివేమో అనిపిస్తుంది. ఇప్పుడు అన్నీ ఎక్కువ తెలుసుకున్నా కూడా ఏమీ లేదేమో అనిపిస్తుంది. కానీ అలా ఎలా చేశారని నాకు ఇప్పుడు కూడా డౌట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చాలా కండిషన్స్, చాలా రూల్స్ ఉన్నాయండి ఆడపిల్లలకి అయితే మాత్రం.